హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ టమాటా కర్రీని ఎలా చేయాలో చూద్దాం. నేను పావు కేజీ చిక్కుడుకాయని తీసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని చిక్కుడుకాయ కుక్కర్లో వేసుకొని చిక్కుడుకాయ మునిగేటట్టు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ విజిల్లు పెట్టుకోకండి, చిక్కుడుకాయ మెత్తగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయని స్ట్రెయిన్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయను వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయను కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది.